శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీభ్యో నమః. జై శ్రీరామ్. భానో భాస్కర మార్తాండ చంద్రరశ్మి దివాకర ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం ప్రసీద భగవన్ముని. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే స్థిరపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ కలియుగంలో అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం అనేది అందరికీ కూడా క్షీణిస్తూ ఉన్నది. రకరకాల వ్యాధులు చూస్తున్నాం, ఈ కరోనా కానీ ఇత్యాది. అలాగే ఇంకా ఎన్నెన్నో చెప్పుకోలేని వీధి బాధలు ఎన్నో కూడా ప్రతి మానవుడికి కూడా సంక్రమిస్తున్నాయి. కొన్ని చెప్పుకున్నవి, చెప్పుకోలేనివి. ఇవన్నిటికీ కూడా పటాపంచలయ్యే ఏకైక పరిష్కారం ఏమిటయ్యా అంటే సూర్య నమస్కారం. ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి. అలాగే ధనం మూలమిదం జగత్, లక్ష్మీ అనుగ్రహం అందరికీ ఉండాలి. అందువల్ల రాజమండ్రి దగ్గర కొంతమూరు గ్రామంలో వేంచేసి ఉన్న మా స్నేహితుడు వడల్ కుమార్ గారి శర్మ గారి ఆధ్వర్యంలో సూర్య నమస్కారాలు, సూర్య హవనములు, ఆరుణ కేతుక సౌర త్రిచ విధానముగా సూర్యనారాయణమూర్తి యజ్ఞములు, సూర్య నమస్కారాలు, అలాగే శ్రీ సూక్త విధానముగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మహాలక్ష్మి హవనములు, అట్లాగే అందరికీ కూడా కుంకుమం సోమరం దివ్యం సర్వదా మంగళప్రదం మయానీతం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. సౌభాగ్యం కావాలి. ఆ సౌభాగ్యం ఆ తల్లి మహాలక్ష్మి అలాగే లలితా పరమేశ్వరి మనకి ఇవ్వాలి. అందువల్ల కోటి కుంకుమార్చన కార్యక్రమం ఇత్యాది కార్యక్రమం జరుగుతున్నది. అందువల్ల అందరూ కూడా రాజమండ్రి దగ్గర వేంచేస్తున్న కొంతమూరు గ్రామంలో వడల్ కుమార్ గారి శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. అందువల్ల భక్తులందరూ విచ్చేసి ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం, అలాగే సూర్యనారాయణమూర్తి తీర్థం, అలాగే లక్ష్మీ అనుగ్రహం, అలా కుంకుమ అర్చనలో పాల్గొని ఈ పదిహేను రోజులు కూడా ఫిబ్రవరి జనవరి పంతొమ్మిదో తారీఖు నుండి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందువల్ల వీలున్నంత కానీ పదిహేను రోజులు కూడా ఆ సేవలో పాల్గొని ఆ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, అలాగే సూర్యనారాయణ అనుగ్రహం మీరందరూ.